మనం జీవితంలో ముందుకెళ్లాలనుకుంటాం, ఎదగాలనుకుంటాం. కానీ అప్పుడప్పుడు ఏం జరుగుతుందంటే మనకు మన లక్ష్యమే కనిపించదు. అప్పుడు కంగారు పడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఈ మనసు అశాంతంగా మారిపోతుంది. కానీ మీరు ఆగిపోతే అప్పుడు మీ మార్గం అలాగే మీ లక్ష్యాన్ని కోల్పోతారు. కాబట్టి ముందుకు వెళ్తూ ఉండండి, ఎక్కడ ఆగద్దు. వీలైనంత వరకు వెళ్తూనే ఉండండి, మీకు కనిపించినంత వరకు వెళ్తూనే ఉండండి. ఆ తర్వాత మార్గం ఏంటో దానంతటా అదే కనిపిస్తుంది. ఎందుకంటే మీ దృష్టికి హద్దుంటుంది, కానీ దృష్టికోణానికి కాదు. మీ మార్గానికి హద్దుంటుంది, కానీ మార్గంలో వెళ్ళగలిగే సాహసానికి కాదు. కాబట్టి మిమ్మల్ని మీరు హద్దులు లేకుండా చూసుకోండి. అప్పుడు ఈ హద్దురేఖ దానంతట అదే వెళ్ళిపోతుంది, లక్ష్యం దానంతటదే కనిపిస్తుంది.